అయినా ఇది చెయ్యాలి, డేర్నెస్ అనిపిస్తుంది.
ఏంటి మజాక్ ఆడుతురా మీరు?
చేసుకుందాం చేసుకుందామా, నీకు ఇష్టం లేదా?
నాకు ఇష్టమే.
సీతాదేవి లెక్క రానా లేక రాధమ్మనయ్యుండి పోనా.
చేసుకోమని ఉంటే నీకు లవ్వులు ఉంటే ఇంటికాడ చేసుకో.
చేసినంత చేసి మళ్ళీ ఏడుస్తుంది వెనక్కి వెళ్ళి. చెప్తా నేను ఫోన్ చేసి చెప్పండి, ఇప్పుడే
మీ ఇంటికి తీసుకెళ్ళిపో, ఎక్కడికైనా పోయి.
ఎందుకంటే వీళ్ళు సపోర్ట్ చేస్తారని వీళ్ళు సపోర్ట్ కూడా చేస్తలేరు.
చెప్తా.
Hey guys, welcome back to our channel Sumitha Racha.
Sumitha రచ్చా
మా ఇద్దరితో మామూలుగా ఉండదురా బచ్చా.
బచ్చా.
సో మేము ఒక జబర్దస్త్ ప్లాన్ చేసినాం. అది కూడా ఏం ప్లాన్ చేసినాం అంటే మా టీం మెంబర్స్ మీద, అండ్ అందరూ అడుగుతున్నారు మా చెల్లి మీద ప్రాంక్ చెయ్యు ప్రాంక్ చెయ్యు అనేసరి మా చెల్లి మీద ప్రాంక్ చేస్తున్నాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏమనుకున్నా అంటే మా టీం మెంబర్స్ మీద ఎందుకు సీరియస్ అవుతారు నేను చేసిన పనికి అని చెప్పి మా చెల్లి మీదనే చేద్దాం అనుకున్నా. తర్వాత అనిపించింది ఈ లూకే నన్ను జతాయిస్తారు, మా టీం మెంబర్స్ మీదనే మెయిన్ ప్రాంక్ చేయాలి అని చెప్పి. సో ప్రాంక్ మాత్రం చేస్తున్నాము. మరి అది సీరియస్ అవుతుందో జోక్గా తీసుకుంటారో లేకపోతే నమ్ముతారో నమ్మరో మరి నాకైతే తెలీదు. నేను Abbu పెళ్లి చేసుకున్నాము
పెళ్లి చేసుకున్నాం కాదు, పెళ్లి ఫ్రాంక్ చేస్తున్నాం. ఇది నేను కట్టలేదు, తినే కట్టుకుంది. నేను కట్టానని చెప్పి కదా మళ్ళీ నా తినే కట్టుకుంది. ఇదైతే ఇప్పుడు సుబ్బు కోసం ప్రాంక్ అడుగుతున్నారని చెప్పి ఫస్ట్ మెయిన్ ప్రాంక్ సుబ్బు మీద, తర్వాత మా టీమ్మేట్స్ అందరి మీద ప్రాంక్ అయితే.
గైస్. ఈ ప్రా ఇది మాత్రం నేనే కట్టుకున్నా, వాడైతే ఏం కట్టలేదు. మీరు మళ్ళీ కామెంట్స్లో వేసుకోగలరు ఇది కట్టిండు అదే ఇది అని చెప్పి. జస్ట్ ఇది ప్రాంక్ మాత్రమే, మేము ఏదో చేయాలి ఏదో చేసుకోవాలని చెప్పి ఏం లేదు. ఏది పెళ్లి చేసుకున్న లైఫ్ సెటిల్ అయిపోయినాకనే చేసుకుంటాం, అంతకు మించి మాకైతే తొందర ఏం లేదు చేసుకోవాలి ఇట్లా అట్లా ఆ స్ట్రగుల్స్ అనేవి నాతో కాదు. సో ఫస్ట్ ప్రాంక్ అయితే చేద్దాం. మరి ఇందు రితిక్ మా చెల్లి ఎలా రియాక్ట్ అవుతుంది, నన్ను తిడతారా కొడతారా ఏం చేస్తారు, నాకు భయం అవుతుంది. సో గాయస్ నాకు భయం అవుతుంది, ఏం చేయాలో అర్థమవుతుంది. ఎందుకైతే ఫోన్ చేస్తా ఏమన్నా కానీ ఇప్పుడు అది తిట్టినా కొట్టినా ఇక పడతా ఏం చేస్తా.
చెప్పే
ఎందు రితిక్ వాళ్ళ ఇంటికాడికి రావా గుడి దగ్గరికి?
ఏంది నేను బిడ్డకి వాళ్ళు ఇంటి దగ్గర ఉన్నా చెప్పు.
అయితే అర్జెంట్ గుడి దగ్గరికి రండి.
ఎందుకు?
ఒక పని చేసినాం దాన్ని గుడి దగ్గరికి రా చెప్తా, నాకు భయం అవుతుంది ఇప్పుడు మీరేనా.
ఏ ఫస్ట్ చెప్పు, మేము పనిలో ఉన్నాము. ఏంటండి
ఏంటి మాకన్నా మించిన పళ్ళు ఏంటి?
నేను Abbu పెళ్లి చేసుకున్నామే, నిజంగా నేను Abbu పెళ్లి చేసుకున్నాము.
నిజం చెప్పండి.
సరే తమాషా అయితే ఇక్కడికి వచ్చి చూడండి పని.
సరే వస్తున్నా.
సీరియస్గా అయితే వస్తున్నాను అంటున్నారు మరి అందరూ, చూద్దాం. సుబ్బు
నాకు చాలా భయం అవుతుంది, కొట్టిర్రు అనుకో అబ్బో కొడతాను అడ్డం రా. హలో
నిన్నుండగా నన్ను ముట్టే మరు
ఏడున్నా?
మా మమ్మీ షాప్కి
సరే నీకు ఒక లొకేషన్ పెడతా, రితిక్ వాళ్ళ ఇంటికాడికి రా.
ఎందుకు
నేను Abbu పెళ్లి చేసుకున్నాము.
మజాకా?
నిజంగా
మజాకెందుకు ఆడతాం సుబ్బు నీతోని?
ఏ మీ ఇద్దరు కలిసి యాక్టింగ్ చేయకు. ఏంది ఎప్పుడు
నిజంగా పెళ్లి చేసుకున్నాము. దా నాకు భయం అవుతుంది, మమ్మీకి ఎట్లా చెప్పాలి, నాకు ఏం అర్థం అవుతలే.
వస్తున్నా ఒక నిమిషం.
సుబ్బు అయితే వస్తుందా అన్నది, ఇందు కూడా వస్తానన్నది, ఇందు రీతికి వస్తారేమో మరి, ఎవరెవరు వస్తారో చూడాలి. వాళ్ళు అయితే మరి సీరియస్ అవుతారో లేకపోతే ఏంటంటారో చూడాలి మరి. వాళ్ళు వాళ్ళు రా వచ్చాక చూడాలి మేము.
అమ్మో నాకు భయం అవుతుంది, నాకు ఏం అర్థం అవుతలే, నాకు మస్తు భయం అవుతుంది, నిజంగా భయం అవుతుంది నాకైతే. నాకు గుండె కొట్టుకుంటుంది ఒక దిక్కు, అయినా ఇది చెయ్యాలి డేర్నెస్ అనిపిస్తుంది.
ఏంటి మజాక్ ఆడుతురా మీరు? ఎవరికి ఫోన్ చేస్తున్నారు ఇప్పుడు? ఏంది
మమ్మీకి ఎట్లా చెప్పాలి?
ఏంది చెప్పేది నువ్వు? ఇంట్లో చెప్పకుండా మీ ఇంట్లో చెప్పకుండా రానని చెప్పు, ఎట్లా చేసుకుంటారు మీరు? నాకు సుమిత్ర, సీరియస్ మ్యాటర్ ఇది. పెళ్ళి ఎందుకు తీసుకున్నావు ఇప్పుడు?
వాళ్ళ ఇంట్లో వాళ్ళు పెళ్ళి చేసుకో చేసుకోండి,
ఫోన్ ద్వారా ఇంట్లో వాళ్ళకి నేను మాట్లాడతా, మెంటలా నీకేమన్నా?
వైజాగ్ తీసుకెళ్ళిపోయి మాట్లాడతాం, ఇక్కడ మాట్లాడతాం.
ఏం తీసుకోవే మాట్లాడుతావు వైజాగ్లో?
ఆడే చేసుకుందాం చేసుకుందాం అంటే చేసుకున్నా,
మీ అక్కని వైజాగ్ తీసుకెళ్ళిపోతాం.
తెలివి లేదా నీకు? చేసుకుందామంటే చేసుకుంటావా?
చేసుకుందాం చేసుకుందామా, నీకు ఇష్టం లేదా?
నాకు ఇష్టమే,
సీతాదేవి లెక్క రానా లేక రాధమ్మనయ్యుండి పోనా. మరి తెలివి లేదా మీకు?
ఇష్టమే.
ఇంకా చిన్న లొల్లిలా మీరు?
చిన్నపిల్లలం కాదు కాబట్టి పెళ్లి చేసుకున్నాం.
సెన్స్ ఉండి మాట్లాడాలి ఎంతనో చెప్తున్నా.
ఇప్పుడు అదంతా కాదు, మమ్మీ ఎట్లా ఒప్పియాలి అది చెప్పు.
ఏం ఒప్పియాలా? నాకెందుకు ఫోన్ చేసావు? నన్ను ఎందుకు రమ్మన్నావు ఎంత దూరము?
మమ్మీ దగ్గర ఇద్దరం పోయి ఒప్పిద్దాం.
పోయి చేసుకోపోరి, నన్ను అడిగి చేసుకురా మీరు?
ఏంటి సుబ్బు నువ్వు ఉంటావు మీరుంటారు చూడనుకుంటే మీరు ఎలా మాట్లాడుతున్నారు ఏంటి?
ఏ మజాక్ ఆడకూడదు మిత్ర, నాకు సంబంధం కూడా లేదు. నాకు చెప్పి వేసుకోలేదు మీరు, నాకు తెలియదు.
మట్టు పక్క
నాకు చెప్పేమన్నా వేసుకుర్రా?
ఏంది ఏం చేస్తున్నావు? ఆ? ఏంటబ్బు ఏం చేస్తున్నారు అసలు మీరు?
ఏంటింది సో కనబట్లే,
ఆఫీస్కి వచ్చి ఈ పనులు చేసుకోవడానికి వచ్చారు మీరు? వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ అడిగితే నేను ఏం సమాధానం చెప్పాలి? తిరిగి తిరిగి మా మీదకి వస్తుంది, మీరు చేసింది కాదు. ఆ మాటలాడవేంటి సుమి?
చేసుకున్నామే, మరి ఏం చేయాలా?
అసలు ఎందుకు చేసుకుంటా సుమి? ఎవరినడి చేసుకున్నా మీ మమ్మీ ఒప్పుకుందా?
ఒప్పుకోలేదు కాబట్టే కదా గుడికి వచ్చి చేసుకున్నాం మరి.
తమాషాలు ఏంటబ్బు? ఏం చేస్తున్నారు మీరు అసలు?
మీరు ఇంట్లో అడిగిర్రా? ఇంట్లో ఒక మాట నేను చెప్పిర్రా?
మీకేమన్నారు మమ్మల్ని అంటారు, మా దగ్గర ఉంటున్నారు కాబట్టి.
మాట్లాడు సుమి, చెప్పేటి
చెప్పే,
నువ్వు చెప్పు సుమ్మి, ఏం జరుగుతుంది?
మాట్లాడేటి చెప్పు.
అందుకే పిలిచా వైజాగ్ నుంచి వాడిని ఇక్కడికి పెళ్లి చేసుకోవడానికా?
నేను పిలిచిందానే ఇద్దరికి ఇష్టం ఉందని
వీడియోస్ అని చెప్పు. వీడియోస్ చేసుకున్నా అంటే పిలిపించావు, మళ్ళీ ఇటు వచ్చేసి పెళ్ళేంటి? ఆ ఇప్పుడు వచ్చి మాట్లాడు. ఏంటో ఏంటి ఏం చేస్తావు?
నాకు సంబంధం, నాకు ఒక్క మాట చెప్పలేరు వీళ్ళు. నాకు నేను ఎందుకు ఆపుతా? నేను ఎందుకు చేసి
పద
ఏ చాలా మీకే
ఇప్పుడు ఏం మమ్మీ వాళ్ళకి ఎప్పుడు వేసుకోపోరి ఉండిపోరి.
పద మనం వైజాగ్ వెళ్ళిపోదాం పద. ఎవరికి సంబంధం లేనప్పుడు
మమ్మీని ముఖం కూడా చూడ, అది గుర్తు పెట్టుకో.
ఆగు, పవన్కి ఫోన్ చేస్తా.
పద.
తీయాలి ముందుకు.
నన్ను ఫస్ట్ ఇంటికి నడుద్దా? అవసరం మజాగా ఆడకు.
ఇంటికి కాదు, ఇంటికి కాదు సుబ్బు, పెళ్లి దేనికి చేసుకుని ఇంటికి
నాకు తెలియదు, నాకు
ఒక నిమిషం ఆగు, పవన్కి
తీసుకెళ్ళడానికి ఏంటి?
తెలియదు, నాకు తెలియదు.
కూడా ఫోన్ చేద్దాం, అందరికీ తెలవాలి కదా ఈ పిల్లవాడు చేసింది.
ఇప్పుడు చేసుకుంటే ఏమైంది? ఇద్దరికి ఇష్టమనే కదా చేసుకున్నాము.
అరే ఇంట్లో ఒప్పించుకొని చేసుకోరు ఇట్లా గలీజ్గా ఏంది ఇది?
ఒప్పిస్తావు సుబ్బు నువ్వు?
నేను ఒప్పిస్తాను అడుగు.
இந்த பூமி எடையெல்லாம் நீதானே
ఒక్క మాట నేను చెప్పిరా కనీసం నాకు ఇట్లా
ఒప్పిస్తావు కదా. ఇప్పుడు ఒప్పించైతే పెళ్లి చేసుకున్నాం కదా, మాట్లాడు మరి.
ఒప్పిస్తా అంటున్నా కదా. పెళ్లి చేసుకున్నాక నేను ఏం చేయలేను. నాకు చెప్పిరా మీరు ఒక్క మాట అయినా?
అరే ఒకసారి ఇక్కడ గుడి దగ్గరికి రావా? ఇగో సుమ్మిని Abbu పెళ్లి చేసుకున్నారా. జల్దీ రా. వాడు చావు కొడతాడు నిన్ను.
అన్ని తమాషాలు అవసరమా చిల్లరగా?
రితిక్ కూడా తెలుసా ఈ మ్యాటర్? చెప్పు, ఫోన్ చేసి ఫ్రెండ్ ఫ్రెండ్ అన్నావు చెప్పు. ఎవరు వస్తారు చూస్తా ఇప్పుడు నీకు సపోర్ట్ కి.
నేను రితిక్తో మాట్లాడుతున్నాను, నీకు ఫోన్ చేసిన.
ఏందో సుమ్మి, నాకు ఫ్లాట్ మీద తీసుకెళ్ళను సుబ్బు, నేనైతే ఇలా అయితే బొమ్మను మీ ఇంటికి అయినా తీసుకెళ్ళిపో, ఎక్కడికైనా పోనీ.
నేను ఇంటికి కూడా రానియను, మమ్మీకి చెప్తా నేను. ఫోన్ చేసి చెప్పండి, ఇప్పుడే చెప్తా.
ఎందుకంటే వీళ్ళు సపోర్ట్ చేస్తారని వీళ్ళు సపోర్ట్ కూడా చేస్తలేరు.
ఇప్పుడు ఏమైనా మమ్మల్ని అంటారు.
ఎవరు రావద్దు ఎవరు పోవద్దు అంటే ఇంకా మరి వస్తున్నాను.
మా అన్నయ్యకి ఫోన్ చేసావా? వాడు కూడా వస్తాడు. ఏ చెప్తావు రితిక్ గడు?
అని మీరే సపోర్ట్ చేస్తారంటే సపోర్ట్ కూడా చేస్తలేరు ఏమే.
అమ్మో
అరే సపోర్ట్ అంటే ఇంకోలాగా ఉంటుంది, ఇట్లా గలీజ్గా చేసుకోవడం కాదు. పది మందికి చెప్పుకొని చేసుకోవాలా?
సపోర్ట్ అంటే ఇంట్లో మాట్లాడమంటే అందరూ మాట్లాడతారు వచ్చి, ఇలా గిఫ్ట్ చేసుకోవడం కాదు సుమ్మి.
అనే ఇష్టం కాబట్టి చేసుకున్నాం. ఎట్లైనా మా ఇంట్లో కూడా మ్యాచెస్ చూస్తారు కదనే, అందుకని చేసుకున్నాం.
తర్వాత ఎవరిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే అప్పుడు ఏంటి తెలుసు సుబ్బు?
ఇక
చెప్పుకోవాలి ఇంట్లో. ఇంట్లో నోరు లేదా మీకు చెప్పుకోవడానికి?
నోరు లేదా చెప్పు.
ఓహో లవ్ చేసుకునేది లేచిపోయి లవ్ పెళ్లి చేసుకోవడానికి చేసుకున్నారా మీ ఇద్దరు?
వాళ్ళు ఒప్పుకోకపోతే ఇంకేం చేద్దాం మరి?
ఎవరిచ్చి ఐడియా మీకు చిల్లరగా
ఎవరు ఇవ్వలే, మేమే ఇష్టం.
తెలియలేదా నీకు? ఇంకా ఇంకెవరు అంటున్నావు?
రితిక్ అయితే నేను మిమ్మల్ని ఇప్పుడు ఇంట్లోకి రానిస్తే నన్ను తోస్తాడు బయటికి.
ఏమైదాం అనుకుంటున్నావు చెప్పుర్రి.
అసలు రావద్దు కూడా మీరు ఇంట్లోకి.
ఎందుకురా, ఎందుకే ఎందుకు రావద్దు అర్థం కాదు.
వద్దు ఇలాంటి పనులు చేస్తే అసలు వద్దే వద్దు, ఫ్లాట్కే రావద్దు. ఇప్పుడు మీ మమ్మీ మీ డాడీ అయితే మేము ఏం చెప్పాలో ఒక మాట చెప్తుంది.
వాళ్ళు ఎట్లా సపోర్ట్ చేయరే, మీరన్నా చేయాలి కదనే.
మేమెందుకు సపోర్ట్ చేస్తాము? పెళ్లి చేసుకోవడానికి పిలిచామా మీకు ఇక్కడికి? సపోర్ట్ చేయడానికి పిలిచామా మీరు పెళ్లి చేసుకుంటే?
నేను పోతున్నా, నా మమ్మీకి చెప్పేసుకుంటా నేను పెళ్లి చేసుకున్నారని.
నువ్వు కూడా పోతున్నా.
మరి ఏం చేయాలి? నాకు చెప్పారు ఒక మాట. చెప్పు సుమిత్ర, ఏం చేసాము?
ఏంటి
లేదక్క నువ్వు ఇంటికి తీసుకెళ్తావు, నాకు ఇదంతా వద్దు.
ఫస్ట్ తీసుకెళ్ళిపో.
ఎక్కడ తీసుకెళ్తావు సుబ్బు?
మజాకా ఆడకు చెప్తున్నా, వద్దు. ఇంటికాడ అంత పరువు పోతుంది. ఏం మజాకా?
చేసుకుంది మీతో పంపించడానికి కాదు, నేను
అవసరం
కంట కన్నీరే మళ్ళీ రానీనే.
జరుగు చెప్తున్నా.
ఇక ఇల్లు
నేను చేసుకుంది మిమ్మల్ని మీతో
ఏమో అదే అర్థమైతలేదు
ఏ
పంపించడానికి, మీ దగ్గర ఉంచడానికి
నాకు.
బ్రో ఏంది బ్రో ఏంది
కాదు. తన్ని
కాదు, నువ్వు ఏమనుకుని చేసుకున్నావు అసలు?
ముచ్చటేంది?
ఏమని చేసుకున్నాను?
మీ ఇంట్లో తెలియదు, వాళ్ళ ఇంట్లో తెలియదు, ఏమనుకుంటున్నావు?
అరే అప్పుడు సైడ్కి రా ఫస్ట్.
ఏ సైడ్కి రా, సైడ్కి రావడం కానీ చెప్పి నేను
అరే మేము తీసుకోబోమ్మాయి, మేము
ఫస్ట్ అక్క తెంపేది
చేసుకుంది ఇది.
అబద్ధం అనుకున్నాం
సైడ్కి వస్తారా
జరుగు
దేనికి చేసుకున్నాను దాని
కాదు.
జరుగు అని
పెళ్ళి అసలు
పెళ్లి చేసుకోకు బాబు,
చెప్పా.
జరగా.
తీయద్ది
చేతి వరకు చేసుకోకు.
ఏ తీసేస్తావు?
తీయని చెప్పిన సుమిత్ర, మజాక్ ఆడకు,
ఏ చేయి చేసుకోండి, ఎవరు చేసుకుంటారు?
ఎవరు పరువు పోతాయి బ్రో, మేము ఎవరితో ఉంటున్నాము?
మజాక్ ఆడకు చెప్తున్నా.
పరువు గట్ట పోదు బ్రో, పరువు గట్ట.
మా పరువు పోతుంది. నీకేమంట ఏం అర్థమవుతుంది నీకు?
నీకు అర్థమైతలే, వైజాగ్ లో ఇట్లా ఉంటదేమో, ఇక్కడ ఉండదు ఇట్లా.
ఉండేది మా దగ్గర, వాళ్ళ ఇంట్లో చెప్పి చేసుకో, మన ఉంటే నీకు లవ్వులు ఉంటే ఇంటికాడ చెప్పి
ఇంటికాడ పరువు పోతుంది మాకు.
చేసినంత చేసి మళ్ళీ ఏడుస్తుంది వెనక్కి వెళ్ళి.
చేసుకో. ఓ తమాషా అనుకుంటాను పెళ్ళి అంటే ఎవరి దగ్గర ఉండి చేస్తున్నా, ఎవరి ఇద్దరు పోతుంది, వీళ్ళ ఇద్దరు
అబ్బు సైడ్లేగా అబ్బు.
అవునరా ఇప్పుడు చేసుకుంటే ఏమైందిరా?
పోతుంది.
ఇష్టమైన కదా చేసుకున్నాం కదా ఇద్దరము.
వీళ్ళు ఇంట్లో ఒప్పించి
ఇంట్లో వాళ్ళు ఒప్పించుకో
అరే ఇంట్లో
చేసుకోను, ఇంట్లో ఒప్పించి
నీ
చెప్పుకోవాలి సుమిత్ర, ఒక
చేసుకోను.
ఇష్టమైతే.
రీతి ఉంటది దానికి.
ఎవరి ఇద్దరు పోతే ఎవరి దగ్గర ఉంటున్నావు నువ్వు? నువ్వేంది బ్రో వచ్చిందే మొన్న ఇప్పుడే పెళ్లి చేసుకుంటావు నువ్వు? ఇంట్లో ఒప్పావు వాళ్ళకి, వాళ్ళ పేరెంట్స్ ఏమైపోవాలా?
వీడియోస్ కానీ చెప్పిందని పిలిపించాం మేము.
వీడియోస్ మనకు
ఇష్టం
వీళ్ళు వచ్చి పెళ్ళి
వచ్చి
బ్రో, దాన్ని లేకుండా ఉండలేము, ఏదైనా చేయగలము
చేసుకుంటారు ఇద్దరికిద్దరు.
నడు సుమిత్ర, వస్తున్నావు అసలు ఇంటికి ఇప్పుడు?
ఇంకంతే.
నేను రానా వదిలి, నేను వదిలి రాను.
రావు కదా. మమ్మీ వాళ్ళ ముఖం చూడదు ఇంకోసారి చెప్తున్నా నేను.
మీ మమ్మీ వాళ్ళ వెళ్ళిపోయి వాళ్ళతోనే.
ఈయన ఎక్కువ అయిపోయిందా? ఏ అందరు వస్తున్నారు సైడ్ కన్నా
అరే మా లవ్ చేసి టైం పాస్ కదా.
చీ గలీజ్గా ఏంది చిల్లరగా రోడ్ల మీద?
అదే మరి టైం పాస్ కానీ మమ్మీని ఒప్పించుకో వచ్చి.
నీ మాట విన్నదా మమ్మీ చెప్తే?
ఒప్పుకోరు వాళ్ళు.
నువ్వు చెప్పినావా? చెప్పి చూడాలి ఫస్ట్.
ఒప్పుకోరు కాబట్టి కసుబ్బు, నీకు తెలీదా చెప్పు, నీకు తెలీదా?
చెప్పినారా? చెప్పి చూడండి.
ఒప్పుకుంటారు ఒప్పుకోరు నీకు తెలీదా?
ఒప్పుకోలేదా మీరు ఏమన్నా వేసుకోండి. ఒప్పుకున్నాక మీరు ఏమన్నా వేసుకోండి. సరే, మీరు ఒక మాట చెప్పి వాళ్ళకి చెప్పలేరు కదా.
ఇప్పుడు వాళ్ళు ఒప్పుకోరు కాబట్టి కదా చేసుకున్నాం, సరదాగా చేసుకోవడం మాకు అవసరం ఏంటి?
వెయిట్ చేయండి రా.
ఎంత వెయిట్ చేస్తాం, ఎంతకాలం ఉంటుంది ఒక ఇప్పుడు
కా బ్రో ఒక్క నిమిషం, ఎవరు చెప్పి చేసుకున్నారు?
అడిగారు అసలు వాళ్ళ మమ్మీ వాళ్ళని మీరు?
తీసుకెళ్ళిపోయారు, దాన్ని తీసుకెళ్ళిపోయి ఎక్కడికైనా పెళ్లి చేసేస్తే
మీ మమ్మీని అడిగావా సుమ్మి?
సరేనే రితిక్ వాళ్ళు నేను ఒప్పుకోరు, ఎప్పుడు ఏం చేస్తావే?
రితిక్ వాళ్ళు ఒప్పుకున్న ఒప్పుకున్నంత వరకు మేము వెయిట్ చేస్తాం. మీలో లేచి పెళ్లి చేసుకోం, అర్థమవుతుందా?
తెలివి లేదు ఇంత కూడా నిజంగా.
అవు ఈ లోపాడికి ఏ పెళ్లి అయిపోతే అప్పుడు ఉండు.
మీకంటే తెలివిలో మాకు తెలివి ఉంది.
సడన్
వదిలి రాను నేను.
మన మమ్మీ వాళ్ళ ముఖం చూడొద్దని చెప్తున్నా ఇంకోసారి.
మీ మమ్మీ వాళ్ళు వద్దంటే వాడుతూనే ఉండే.
వద్దా మమ్మీ వాళ్ళు? వద్దా? నేను వద్దా?
టీమ్ మెంబర్స్ కూడా వద్దంటే వాళ్ళతోనే
ఏ కాదే మనం
ఉండవా
ఉండు.
మొత్తం కాదు కాదు, ఇది తీసుకొచ్చిన మామే.
ఆయనతోనే?
నువ్వు ఫోన్ చేయ, వాళ్ళ పేరెంట్స్ ఫోన్ చేసి మాట్లాడు, మనకు సంబంధం లేదు. ఇవన్నీ కథలు పడితే ఎవరి మీద అవుతుంది?
ఆ ఫస్ట్ రితిక్ గడికి ఇన్ఫార్మ్ చేద్దాం.
ఫోన్ చేయి, ఫోన్ చేసి ఎవరు చెప్పి చేసుకున్నారు మీరు?
రితిక్ గడే కదా తీసుకొచ్చాడు ఈ పిల్లని ఫ్రెండ్ అని.
అసలు ఏం సపోర్ట్ చేస్తారని వీళ్ళు వస్తే సపోర్ట్ చేయకుండా ఇద్దరు
ఏం సపోర్ట్ చేస్తాం మేము వస్తే సడన్ గా?
మీరేదో మాట్లాడతారు వచ్చి ఏదో సపోర్ట్
ఆగండి, రితిక్ గడికి
ఏంది
చేస్తారు, తీసుకెళ్తారు
ఫోన్ చేద్దాము.
మాట్లాడేది?
రితిక్ గడే
ఏంది మాట్లాడేది?
ఇచ్చేస్తారు అనుకుంటే నువ్వేమో
ఒక మాట
తీసుకొచ్చాడు ఫ్రెండ్ అది ఇది అని.
వచ్చుకొని చెప్తే ఏ చెప్పుకుంటారు సుబ్బు, ఏడు పెళ్లి చేసుకున్నా మరి ఇంట్లో చెప్తే వచ్చి పెళ్లి చేసుకుంటామా?
చెప్పుకోవాలి ఫస్ట్. ఇట్లా చేసుకుంటున్నామని అదే చెప్పాలి ఒక మాట. చెప్పడానికి నోరు లేదా మీకు? ఇవి చేసుకొని చేతులు కాసులు ఉన్నాయి కానీ నోరు లేదా చెప్పడానికి?
మరి మీరు అర్థం చేసుకుంటారంటే మీరే మమ్మల్ని దొరికితే మీరు వచ్చారనుకుంటున్నారంటే
చెప్పాలా ఒక మాట చెప్పాలా?
అరే వీళ్ళు ఏం చేస్తున్నారు ఇలా పెళ్లి చేసుకున్నారు వీళ్ళు.
ఎలాగంటే మరి మా వల్ల అవదు, మీ వల్ల అవదు.
వస్తున్నా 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 లాస్ట్ అడుగుతున్నా, నేను వెళ్ళిపోతా.
నువ్వు తీసుకొచ్చి ఫ్లాట్ లో పెట్టినావు, ఇప్పుడు ఫ్లాట్ కూడా వీళ్ళు రానివ్వను నేను. వాళ్ళ మమ్మీ వాళ్ళు అడిగితే నేను ఏం సమాధానం చెప్పాలి ఇప్పుడు?
ఇంకా ఫ్లాట్ గా ఫ్లాట్ లో ఏం లేదు, ఇంటికి వెళ్ళిపోరు. వెళ్తాం మా ఏదో ప్యాక్
పద సుమిత్ర, మనం వైజాగ్ వెళ్ళిపోదాం.
ఏం వచ్చినా నేనైతే ఇంట్లో కూడా రాని వీళ్ళిద్దరిని ఏమైనా చేసుకోమని రోడ్డు మీద
ఇక్కడేంటి
ఇంట్లో వాళ్ళతో మాట్లాడుకొని తీసుకోమని వచ్చి ఏమన్నా అయితే మనకైతుంది.
ఉంది. ఆ ఏంటి అదే నేను కూడా అన్నా, ఇంట్లో కూడా రాని, నువ్వు సుబ్బు కూడా వచ్చింది తీసుకెళ్ళిపోమని చెప్పిన వాళ్ళ అక్కకి.
గలీజ్గా అందరు చూస్తున్నారు రోడ్ల మీద.
అదే అర్థమైతలేదు నాకు, ఇజ్జత్ ఇస్తుంది అందరిది
నడువు సుమిత్ర.
మళ్ళా చూడు ఏడ్చుకుంటూ ఉంటుంది, మళ్ళా ఏమో తప్పు చేసి మళ్ళా ఏడ్చుకుంటా
ఈడ. సరే నువ్వు మా ఫ్లాట్ కి రావద్దు, ఇగో రితిక్ కూడా
ఏడక
పోయి
చెప్పేసి నువ్వు ఏడైనా
ఏడక
ఎడిపోతావు
ఉండండి, ఏమైనా చేసుకో సుబ్బు, మాకు సంబంధం లేదు మీ అక్క గురించి.
నుంచోతాను, ఏడక సరిగించు నువ్వు కనుక.
సుమిత్ర వస్తావా వెళ్ళాలా?
నేను రానంటే రాను, పెళ్లి చేసుకున్నా
మమ్మీ వాళ్ళు వద్దా నీకు? నీకు మమ్మీ వాళ్ళు వద్దా?
కావాలి నాకు ఇద్దరు కావాలి.
మరి రా.
మరి ఇద్దరు వాళ్ళు ఉన్నప్పుడు ఇంట్లో చెప్పినావు నువ్వు, మరి ఇక్కడికి వచ్చి తమాషా చేస్తాను ఇంట్లో చెప్పలేదు.
ఏమో సుబ్బు మాకు ఏ సంబంధం, మేము వెళ్ళిపోతాం, మీరు ఏమైనా చేసుకుంటా అని.
సుమిత్ర
అసలు
ఓ తీసుకో మీరు
వస్తున్నావా వస్తలేవా?
ఫ్లాట్ లో కూడా మేము రానియము పిల్లని.
మాతో మీకు సంబంధం లేదు, ఫ్లాట్ కొద్దు ఎటొద్దు.
Abbu జరుగు, Abbu మజా కాడ చెప్తున్నా.
నీకు నాకు
సుమిత్ర
సుబ్రో మీరు
సంబంధం
వస్తావా రావా?
మజాక్ చేయకండి, దాన్ని తీసుకెళ్ళడం ఏంటి?
లేదు సుమి, ఏమైనా చేసుకో.
సుమిత్ర నడువు అని చెప్పిన మజా కాడ. ఇవే వద్దు, ఇగో ఇవే వద్దు.
సుబ్బు చెప్తున్నాను, దాన్ని
నాకు
ఏ వెళ్ళు
రావడం చేయకండి.
ఫస్ట్ అక్క ఆమె, నీకంటే ముందు నాకు అక్క, అర్థమవుతుందా?
నీకు అక్కైనా నీకు ఇప్పుడు అక్కే, నీకు నీకు ఇప్పటివరకు అక్కేమో కానీ
నాకు ఆమె, నేను ఆమె తీసుకెళ్తా. మజా కాడకు నా దగ్గర.
సుబ్బు, తీసుకెళ్ళి సుబ్బు.
జరుగు, అరే జరుగు, అప్పుడు నీకు అర్థమవట్లేదా? మొత్తం చిల్లరగా చేసుకుంటూ అక్క చెప్పక్క నువ్వు
బ్రో
బ్రో,
వద్దు బ్రో, వద్దు బ్రో, దాన్ని తీసుకెళ్ళండి
అరే తీసుకోని ఇంటికి
వాడిని లాగు పక్కకి.
అవ్వదు బ్రో అసలు. దాన్ని పంపించిన పంపించిన బ్రో, పంపించిన అసలు.
నువ్వు పంపించావు
అరే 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 ఆగురు ఆగురు ఆగురు
కన్నా కన్నా తీసుకెళ్దామా?
ఎందుకు నవ్వుతున్నా ఇంకా సిగ్గు లేకుండా?
ఆగు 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 చెప్తా ఆగురు చెప్తా ఆగురు చెప్తా ఆగురు
ఏంటి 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 కంగారు ఉంది, కంగారు ఉంది, కంగారు చేయడు, కంగారు చేయడు. అయ్యా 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 కంగారు పడకండి అయ్యా, ఆగండి ఒక నిమిషం ఆగండి,
చెప్పకు చెప్తా ఆగురు చెప్తా ఆగురు.
చెప్పు.
ఒక నిమిషం ఆగు.
ఎందుకు
అది నేను కట్టలేదు, తనకి తనే కట్టుకుంది.
ప్రాంక్ ఇదంతా.
దేనికి కంగారు అయిపోతున్నారు? ఒక మాట, దేనికి కంగారు?
బుర్రలు ఉన్నాయి మీ ఇద్దరికి. ఇలాంటి ఎవరైనా ప్రాంక్ చేస్తారా?
సుబ్బు కైసా హై మేరా ప్రాంక్? ఏ
ఇలాంటి ఎవరైనా ప్రాంక్ చేస్తారా?
నీ అక్కకి నీకు తెలుసా తెలీదా?
బుద్ధి ఉందా నీకు?
ఇంత సిగ్గుందా? ఇంత సిగ్గుందా?
అచ్చా అచ్చా, నీకు నీకు తెలీదా? నీకు చెప్పకుండా నేను
ప్రాంక్
ఇలాంటి ఎవరైనా చేస్తాడా సుమి?
చేసుకుంటానా సుబ్బు?
అరే మరి ఇంట్లో చెప్పుకోవాలి గలీజ్గా ఏంటిది? అందుకే ప్రాంక్ చేసా మీ మీద, పబ్లిక్ చేయమన్నారు ప్రాంక్.
సరే సరే మళ్ళీ మనకి ప్రాంక్.
నీకుంటుందా?
ఏంటి ఎలిపండా?
సరే ఆగు,
ఆ ఎలిపండా?
మరి
ఏ
ఇంట్లోకి
సరే సరే ఆగు,
అమ్మా
వెళ్ళిపోండి,
సరే ఆగు, సరే ఆగు.
సునీత,
సుమిత్ర సంబంధం.
ఈ ప్రాంక్ మళ్ళీ మనకే తెలుసు, రితిక్ గారు తెలియదు కదా, రితిక్ గారిని ఆడుతున్నాం.
రానవరంట రానవరంట చేయనవరంట.
అమ్మా నిజంగా ఈడ చేయలేపిండు ఆడ చెయ్యి.
అమ్మో అమ్మో అమ్మో, అయ్యా నువ్వేమో ముందు
అమ్మో
ఎవరికి చెప్పి
నాకక్క, నీకు ఇప్పుడా? అయ్యా ఇదేనా బాగా సపోర్ట్ చేస్తామని బాగా అనుకున్నాను సుబ్బు నేను.
అమ్మో అంత పెద్ద ప్లానింగ్ తప్పు.
మరేంటి ఇంట్లో చెప్పుకోలే?
సూపర్ బుజ్జితో వచ్చి ఇచ్చి యా చూసారు కదా గైస్, ఈమెమో
ఇంకా
వీళ్ళకి ఏమైందో చెప్పేసి మేము బండి మీద ఎవరు
నాకు సపోర్ట్ చేద్దామని లాస్ట్ వరకు అనుకుంటే ఇప్పుడేమో ఇంటికి తీసుకెళ్ళి
సరే తెంపు, ఇప్పుడు ఇంకా ఎందుకు ఉంచుకున్నావు మరి?
వచ్చినాము.
ఆగా తెంపి కంటే అదే కట్టుకుంది బాబు, నేనేం కట్టలేదు.
మొత్తం వీడియో చూడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే కట్టుకున్నా, ఎవడేం కట్టలేరు, నేనే కట్టుకున్నా.
ఆ తీ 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 తీ
అసలు ఇది ఏదో ప్రాంక్ చేద్దామని
నువ్వెందుకు అంత కంగారు?
సిగ్గులేదు ఇంత కూడా.
కానీ మొత్తము రివర్స్ అయిపోయింది ప్రాంక్.
కైసే రే ప్రాంక్?
ఈడు నవ్వి చేయలేపిండు, వీళ్ళేమో ఇంట్లోకి రాని అని అన్నారు. అమ్మ నేను నిజంగా పెళ్లి చేసుకునే పరిస్థితి ఏందో. కానీ మేమైతే నిజంగా పెళ్లి చేసుకోము, ఏదో ఒక
నీకు తెలుసా మాట ఇట్లా నువ్వు? నీకు తెలీదా బావగారు? నీకు తెలీదా?
బాబు గురించి చేసిన గలీజ్గా చేసుకుంటారా?
ప్రాంక్ ఎట్లుంది.
ఇలాంటి టైంలో ఎవరో నమ్మరు
తెలుసు.
ప్రాంక్ కదా ఇది, ప్రాంక్ కదా.
నిన్ను కూడా.
నేను చూపిస్తాను. నేను
తగ్గేదేలే.
అంతే మరి.
నెక్స్ట్ ప్రాంక్ లో ఎలా ఉంటుందో చూద్దాం.
సో గైస్ మేము కావాల్సుకొని చేయలే, మీరు చెప్పినందుకు అందరి మీద నేను ప్రాంక్ చేసినా లేకపోతే నేను ప్రాంక్ చేయకపోతున్నా. ఇంకోటి ఏంటంటే మేము అసలు పెళ్ళే చేసుకోము. వీళ్ళ ఫ్యామిలీ ఒప్పుకున్న తర్వాత మా ఫ్యామిలీ ఒప్పుకున్నాకనే మేము గ్రాండ్ గా మ్యారేజ్ చేసుకుంటాం.
ఆ మధ్యలో రితిక్ గురించి వచ్చింది టాపిక్, రితిక్ గడి గురించి వస్తుంది మధ్యలో టాపిక్.
అప్పటి వరకు మాకు మ్యారేజ్ గట్రా ఉండదు.